తదితరులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వారికి మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ సంబరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మీ అభినందనలు తెలియజేయండి, మీ ఆశీస్సులు అందించండి. తదుపరి మరొక నిమిషం.
అంతలింత గొల్లేత అరచేతి వాణికలు పంచమాది కంసుని పాలివచము. అన్ని మంత్రములు ఇందే ఆవసించెను, వెన్నతో నాదు కలిగే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవసించెను, వెన్నతో నాదు కలిగే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవసించెను.
పెద్దలకి, అలాగే వేదిక కింద ఉన్నటువంటి ప్రజానీకానికి నా యొక్క రిపబ్లిక్ డే దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ. ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి పినాకిని యూత్ ఫౌండేషన్ వారికి, అలాగే కృష్ణా కల్చరల్ బి కృష్ణ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈరోజు మనకి ఒక ప్రత్యేకత ఉంది అనేది చెప్పదలుచుకున్నాను. ఉందా లేదా మనకి? లేదా? ఈరోజు మనకి ఒక ప్రత్యేకత ఉందా లేదా అనేది మీ ద్వారా వినాలని చెప్పి అనుకుంటున్నాను. ఉందా లేదా? ఎవరికీ లేదు, ఎవరికి స్వతంత్రం రాలేదు, ఎవరు సమానత్వంగా లేరు, అంతేనా? ఎవరు కలిసికట్టుగా లేరు. దానికి సాదృశ్యమే ఈ యొక్క రిపబ్లిక్ డే. అవునా కాదా? ఎవరు అసలు అసలు సమాధానమే రావట్లేదు మీ దగ్గర. ఎందుకనంటే నలభై ఏళ్ళు పంతొమ్మిది వందల నలభై ఏళ్ళలో మనకు స్వతంత్రం వచ్చింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఇరవై ఆరు మనకి ఒక రాజ్యాంగాన్ని తీసుకొని వచ్చి అది అమలుపరిచారు. దాని కారణంగా ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు అందరూ కూడా ఒక స్వతంత్రం వచ్చింది.
అందరూ సమానత్వంగా ఉండాలనే సదుద్దేశంతో ఆ స్వతంత్రాన్ని సంపాదించుకున్నాము. అది ఆ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలు అందరూ కూడా కలిసిమెలిసి జీవించాలనే ఉద్దేశంతో ఆ రోజు ఈ యొక్క డేట్ని నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఈ రోజు కూడా మనం డెబ్బై ఆరవ అంటే ఎంతో సంతోషంగా చేసుకోవాల్సినటువంటి విషయం ఇది. కాబట్టి ఇటువంటి అవకాశం మన అందరికీ వచ్చింది కాబట్టి చాలా సంతోషంగా ఉండాలి. కానీ ఈరోజు మనము సరిగా చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. ఎంత చదివినా కూడా మన దేశానికి ఉపయోగపడే విధంగా.